KFCలో ఇంత వరస్ట్గా ఉంటుందని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. ఫస్ట్ టైం ఇంత వరస్ట్గా KFCలో తిన్నామండి. చాలా చిరాగ్గా ఉంది ఇది మాత్రం. ప్రెగ్నెంట్ లేడీస్కి not recommended అని ఉంటుంది. Not recommended for pregnant womens అంటే ఖచ్చితంగా తినకండి, అవాయిడ్ చేసేయండి, ఓకేనా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఇంకో కొత్త బ్లాగ్ అయితే welcome అండి. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, పావని నా కోసం ఏదైనా స్పెషల్ గా ఆర్డర్ చేస్తానందండి. బయట KFC గానీ ఎక్కడైనా అంటే మెనూ చూసి ఎక్కడైనా ఒక మంచి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేస్తానంటుంది. చూద్దాం అసలు ఏం ఆర్డర్ చేస్తుందో. నాకు కూడా మంచి ఆకలిగా ఉందండి. టైం అయితే ఈవినింగ్ 6:30 అవుతుంది అనమాట. ఇప్పుడు అసలే KFC తిని చాలా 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 రోజులు అయిపోయింది. కుమ్మేయాలి ఇవాళ ఎలాగైనా సరే. మీకు చెప్పడం మర్చిపోయా, ఇంట్లోకి కొత్త ఫ్రెండ్ వచ్చిందండి. ఇదే కూజ అనమాట. 400 పెట్టుకున్నా. వీడియోలో అయితే పావని కనిపించదండి. ఆల్రెడీ షార్ట్స్ లో చెప్తానే ఉన్నాను పావని కొన్ని రోజుల వరకు కనిపించదని చెప్పేసి. అది ఎందుకు ఏంటనేది కొన్ని రోజుల తర్వాత అయితే చెప్తాను మీకు. అయితే ఈ రోజు పావని కనబడదు కానీ వినబడుతుంది మీకు, ఓకేనా?
ఓకే ఓకే.
అదిగో ఓకే ఓకే అంటుంది. మరి అయితే పావని చేత ఏం పెడుతుందో చూద్దాం. అసలు పార్టీ ఎందుకు ఇస్తానంటుంది ఏంటో నాకు తెలీదు, బట్ ఓకే.
ఎందుకంటే నేను తినకూడదు, నా కోసం వీళ్ళు కూడా పస్తులు ఉంటున్నారని వీళ్ళకిస్తున్నా.
అది మెయిన్ రీజన్ ఏంటంటే పావని అసలు తినకూడదు అనమాట. KFC avoid చేయాలి కొన్ని రోజులు. బట్ ఇప్పుడైతే పాపం తన తినని పరిస్థితిలో కూడా మా అందరికి ఆర్డర్ పెడుతుంది అనమాట. ఎంత గ్రేట్ హార్టెడ్ పర్సన్ అండి పాపం పావని.
అబ్బచ్చా.
Thanks Pavani, thank you.
అయ్యో
ఇదేంటో అనుకోండి, ఎక్కడ గూట్లో ఉన్నాను అనుకుంటారేమో. గూట్లు కాదు, దోమలు తరండి కొద్దిగా.
దావలకి
మరి దోమలు బ్యాటింగ్ ఆడేస్తున్నాయి మామూలుగా, అందుకని తీసుకున్నాం అనమాట. పావని ఏం ఆర్డర్ పెడతా చూసి ఆర్డర్ చేసుకుని కుమ్మేద్దాం. మరి ఆల్రెడీ లిస్ట్ కూడా తయారు చేసావా?
చేస్తా.
ఏమేమిటి చూపించు.
Rice box meal
ఎంతగా ఎందులో KFC?
KFC.
KFC.
నువ్వు ఇది ఎప్పుడు ట్రై చేయాలి? నువ్వు కాదు, మనం కూడా, నేను నువ్వు కూడా ఇద్దరం కూడా ఎప్పుడు ట్రై చేయాల Rice box meal.
ఇప్పుడు ఏంటది? Rice box meal 200
అంటే 370. నేను ఆఫర్ 50 స్విగ్గీ కొట్టేసాలే.
ఆఫరా? ఓకే. ఇంకేంటి?
పెరి పెరి చికెన్ 5 లెగ్ పీస్లు అది 399.
పెరి పెరి 5 లెగ్ పీసులు. Okay. Chicken popcorn medium.
French fries 59 rupees పడింది.
మొత్తం 4 ఐటమ్స్ పెట్టావా?
ఈ మళ్ళీ ఏ స్విగ్గీ ప్రమోషన్ అనుకోమాకండి.
లేదు లేదు, పేమెంట్ కొట్టు, పేమెంట్ కొట్టు.
ఇది
ఇంకోండి పే 870 రూపాయలు అయిందా?
మాగు
ఓకే, ఆగండి, పాస్వర్డ్. అదిగోండి పేమెంట్ అయిపోయింది, ఓకేనా? 15 minutes paid అయిపోయింది, ఓకేనా? ఇంకైతే ఆర్డర్ రిసీవ్ చేసుకొని కుమ్మేద్దాం. మన ఆర్డర్ అయితే వచ్చేసిందండి. మొత్తం ఇదిగోండి లిస్ట్ చూడండి. ఆన్లైన్ పెయిడ్, ఇదేం ప్రమోషన్ కాదు. ప్రమోషన్ అనుకుంటే నేనేం చేయలేను. అలాగే మన ఐటమ్స్ తో పాటు ఇక్కడ కూడా చూడండి, టమాటా కెచప్ 6 ప్యాకెట్లు ఇచ్చాడంట, పేపరు నాప్కిన్ అంట, అది ఒక 7, వుడెన్ స్పూన్ కూడా ఇచ్చాడంట మనకు. అలాగే దీంట్లో చెప్పడం మర్చిపోయా, పెప్సీ కూడా వచ్చింది. అరే ఏంటి ఇది ఎంత తేలిగ్గా ఉంది అసలు, బరువే వెయిటే లేదు.
డబ్బులు వెయిట్ ఉన్నాయిగా.
డబ్బులు వెయిట్ ఉన్నాయిలే, ఇది అస్సలు బరువే లేదండి, ఎంత తేలిగ్గా ఉందో.
అసలు పెట్టినవి వచ్చినాయా రాలేదు చూడు ముందు.
చూద్దాం చూద్దాం. ఈ లిస్ట్ పక్కన పెట్టుకుందాం. ఇది ఏదో గ్రీన్ కలర్ డబ్బా, ఇది గ్రీన్ కలర్ డబ్బా, రెడ్ కలర్, రెడ్ గ్రీన్ ఏంటో మరి. గ్రీన్ అంటే వెజ్జా అయి ఉండొచ్చు. ఇంకోండి ఇది ఒక చిన్నది. అమ్మో చాలా ఉన్నాయి. నాప్కిన్లు అన్నారు కదా, ఇదే టిష్యూ పేపర్లో.
వీటితో పాటు బిల్లులు ఇచ్చాడు కదా, 6 అన్నాడు, కరెక్ట్గా 6 ఇచ్చాడు. ఒక్క వుడెన్ స్పూన్ అంటే ఒకటే ఇచ్చాడు. ఒరే టిష్యూలు ఏడని రాశాడు కదా వీడు, రెండే రెండు ఇచ్చాడు. చాలా అన్యాయం, చీటింగ్ సార్ ఇది. మొత్తం టేబుల్ మీద పెట్టేసా మొత్తం మన ఆర్డర్ అన్ని కూడా. చూద్దాం ఎంత తినగలుగుతామో, ఏమేమి తినగలుగుతామో. నేను ఇవన్నీ తిన్నాను కానీ నాకు ఇది మాత్రం ఎప్పుడు తినలేదు. బిర్యానీయో అని ఏదో చెప్పించారు కదా, పైన పాప్కార్న్ పెట్టి కూడా ఇచ్చారు. నాకు ఇవన్నీ ఓకే, బట్ దీని మీద ఉంది నాకు ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. నాకైతే చూడడానికి మాత్రం చాలా బాగుంది, బట్ టేస్ట్ చూద్దాం. ఓకే, ఇంకా నేనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఎప్పుడైనా KFCకి వెళ్ళినా ఇంట్లో తిన్నా సరే ఫస్ట్ అయితే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ తోనే మొదలు పెడతాం కదా. నేను కూడా ఈ రోజు దీంతోనే అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మామూలుగా దీంట్లో కెచప్ వేసుకుని ఇరక్కొడేస్తారు కదా, నాకు అసలు అవేమీ పడవన్నమాట. జస్ట్ ఒక 2-3 తింటే ఎక్కువ కూడా తిన్నాం. జస్ట్ ఈ మామూలు నార్మల్ గా తినమంటే నాకు ఇష్టం. కెచప్ వేసుకుంటే చెడ్డ చిరాకు నాకు అసలు, అంత చిరాకు అనమాట అది అసలు కెచప్ వేసుకుంటే. అందుకే ప్లెయిన్ గా చూద్దాం. చల్లారిపోయింది ఆల్రెడీ. మామూలుగా ఇలాగా ఫ్రైడ్ ఐటమ్స్ ఇవి అంత మంచిది కాదంటారు, బట్ మనం ఆగంగా, అంటే నేననే కాదు, KFCకి వెళ్తే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ మినిమం ఇది లేకుండా ఉండరు నాకు తెలిసి, అవునా కదా? కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది ఇది. ఈ రెండిట్లో రెండు ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసినాయి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ పక్కన పెట్టేద్దాం, ఓకే? లేదంటే ఇటు తీసి వాళ్ళకి ఇచ్చేద్దాం, అలానే తింటా ఉంటారు కదా మా వాళ్ళు లోపు. నెక్స్ట్ దీంట్లోనే వచ్చిందండి. మరి ఇందులో 2 పీసులే ఉన్నాయి. ఇదేంటో మరి విచిత్రం నాకు తెలీదు, స్ట్రిప్స్ ఏదో అంటారు అనుకుంటే వీటిని. ఆహా, పైన కారపొడి వేసి ఇచ్చినట్టు ఉంది చికెన్ మొక్క మీద. బాబా ఎర్రగా ఉంది చూడండిగా, నేను తినేసాను ఆ మొక్క అంతా, మొత్తం కారం వేసి పడదొబ్బాడు. కానీ పర్లేదు, నవ్వులుతా నవ్వులుతా ఉంటే బాగుంది. స్ట్రిప్ అంటే ఇంకేదో అనుకున్నా, బోన్ లేదు, మొత్తం బోన్లెస్, మొత్తం బోన్లెస్ పీసే. మంచి మొక్క ఎక్కడితో పట్టుకొచ్చాడు, పట్టుకొచ్చి మన మొహాన్ని కొట్టాడు అనమాట. నేను చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్ షార్ట్స్లో గట్రా చూశాను, KFC మీద ప్రెగ్నెంట్ లేడీస్కి not recommended అని ఉంటుంది. అది నిజంగానే ఉంది. నేను ఉత్తిదే అనుకున్నాను, ఏ యూఎస్లోనే అక్కడ ఉంటుంది అనుకున్నా. ఎవరైనా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి, not recommended for pregnant womens అంటే ఖచ్చితంగా తినకండి, అవాయిడ్ చేసేయండి, ఓకేనా? ఏంటి, ఎందుకంటే మన వీడియోలు చెల్లెమ్మలు అక్కమ్మలు చూస్తూ ఉంటారు కాబట్టి, ఆ మంత్లో ఉన్న ఈ మంత్లో ఉన్న మీ వీడియోస్ చూస్తే నోరు అవుతుంది అంటారు కాబట్టి వాళ్ళందరి కోసం ఇంపార్టెంట్ చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోని ముట్టుకోకండి, అవాయిడ్ చేసేయండి, ఓకేనా? అప్పటికే ఎక్కువైపోయింది నాకు. నిజంగా నేను అంత తినలేను, కొద్ది కొద్దిగా తినగలుగుతా, ఉన్న విషయం చెప్తున్నా. ఇంకోటి కారం అన్నాను కదా, కారం కాదంటే పెరి పెరి ఏదో అంటున్నారు దాని పేరు మా వాళ్ళు. కాదు చూడండి, లెగ్ పీస్ మీద కూడా ఉంది, ఇదంతా ఒకలా ఉంది, ఇది చూడండి ఎలాగుందో. ఇంకోటి ఏంటంటే ఈ పాప్కార్న్ ఉన్నాయి కదా ఇందులో, ఇది నేనైతే తింటలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెట్టుకున్న ఇష్టంగా ఆర్డర్ పెట్టుకున్న మీల్ బాక్స్ ఉంది కదండి, దీంట్లోనే పైన పాప్కార్న్ పీసెస్ ఇచ్చారనమాట. అందుకని ఇది టేస్ట్ చేసేసి మీల్ తినేద్దాం, ఓకేనా? బా ఏంటో చికెన్ నెయ్యి లేపితే ఎలా ఉంటుందో అలాగుంది. నాకే అలా అనిపిస్తుందో మరి ఏంటో, అంటే ఈ పీస్ ఎప్పుడు అలా అనిపించలేదా చే, కానీ చీ అన్న తినాలి.
ఎందుకంటే బోలెడు డబ్బులు పెట్టాం కదా, బక్కకూడదు కదా అందుకు. ఇప్పుడు దాకా తిన్న ఐటమ్స్ బాగానే ఉన్నాయి, నాకు తిన్న స్ట్రిప్స్ కూడా చాలా బాగుంది. ఇదైతే మాత్రం నాకు అంతగా అనిపించలేదు, అంటే నాకు నచ్చలేదు, మీకు నచ్చొచ్చేమో నాకు తెలియదు. నేనైతే కొద్దిగా తిన్నాను కానీ ఇంకా తినబుద్ధి కావట్లేదు, ఎందుకంటే మొత్తం ఆ బటర్ చాలా చిరాకుగా ఉంది. ఇది మాత్రం ఫెయిల్ అయిపోయింది అప్పుడు ఒకటి. సాధారణంగా ఇన్ని ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఒకటో రెండో ఖచ్చితంగా దెబ్బేసేస్తుంది, అది KFCలో ఉన్న ఆనవాయితీ అంతే. సరే ఇంకా దీని మీద ఉన్న పాప్కార్న్, రైస్ మిల్ మీద ఉన్న పాప్కార్న్ తిన్నాము. ఇది అది ఒకటే, కాకపోతే దీంట్లోనే కొన్ని పెట్టేసి ఇచ్చేసాడు అనమాట. రైస్ మీల్ అన్నాడు, బిర్యానీయో ఏదో చెప్పాడు మొత్తానికి. ఏంటి పావని దీని మీద ఉన్నది పేరు? మీల్ బాక్సా? మీల్ బాక్స్ అంట, పాప్కార్న్ రైస్ బాక్స్ మీల్ అంటండి. ఏంటి ఇది దొన్నె బిర్యానీ లాగా? చూద్దాం దీని సంగతి చూద్దాం ఉండండి. ఏదో విచిత్రంగా కనబడుతుంది ఇది. పాప్కార్న్ తిందాము. పండ్లు ఇరుక్కుపోయింది. చూద్దాం ఇందులో కూడా చూద్దాం. ఎందుకో మొక్క రెండు ఒకటే, కొద్దిగా చల్లారింది కానీ ఇంకా వేడి వేడి మీద తింటే చాలా బాగుంటుంది. ఇంకా the most awaited KFCలో తెప్పించిన బిర్యానీ అయితే తిన్నామండి. ఒక్కసారి దీని అవతారం చూడండి, పైన పులిహోరలా ఉంది, ఓ పక్కనేమో నిమ్మకాయ రైస్. ఒరే ఇదేంటిది మళ్ళీ దీని లోపల ఎర్రగా ఉలవచారులా ఉంది, మసాలానా? ఓయమ్మో ఏంటిది బాబోయ్, రకరకాలుగా ఉంది ఇది. చూద్దాం ఒకసారి కొద్ది తిని చూద్దాం. బాబు ఇది బిర్యానీ అన్నాడు, ఏదో వేసి అసలు చూడండి ఎలా ఉంది. నాకైతే మాత్రం ఆ మసాలా తినగానే ఫ్యూజ్ అయితే ఎగిరిపోయింది. చూస్తాకేమో చిత్ర విచిత్రంగా ఉంది, ఇంకా టేస్ట్ చేద్దామండి. ఛీ, అసలు నిజంగా దీన్ని ఎవడైనా మీల్ కానీ బిర్యానీ కానీ అంటే నిజంగా వరస్ట్గా ఉందండి, నిజంగా చాలా వరస్ట్గా ఉంది. నేను ఏదో తినేయచ్చు అది ఇది అనుకున్నాను కానీ KFCలో ఇంత వరస్ట్గా ఉంటుందని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. ఫస్ట్ టైం ఇంత వరస్ట్గా KFCలో తిన్నామండి. వరస్ట్గా అంటే ఇంకా దానికి వేరే పేరు ఏమైనా ఉంటే అలా ఉందన్నమాట. అస్సలు బాగా ఉత్తితే తిన్నాను. ఇంకా దీంట్లో మసాలా ఇచ్చారు కదా, ఇంకోండి మసాలా ఇది కలిపి చూద్దాము ఏమన్నా బాగుంటుందేమో అని అంతే. చాలా మంది తింటారేమో నాకు తెలియదు కానీ, అంటే నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎవరు తింటాం కూడా నేను ఇప్పటి వరకు ఏ వీడియోస్లో కూడా అంతగా నేను గమనించలేదు. నేనైతే మాత్రం మసాలా ఇందాక తిన్నప్పుడే నాకు ఏదో డౌట్ కొట్టింది, బట్ చూద్దాం. ఒకే ఒక మాట చెప్తానండి, దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనమాట. అంటే రైస్ కూడా చాలా గట్టిగా ఉంది, అటు చూస్తాకేమో పులిహారలో ఉంది, మీల్ అంటున్నారు. అసలు పోనీ దీనికి ఏదన్నా ఒక ఫ్లేవర్ అన్న ఉండాలి కదా, లెమన్ ఫ్లేవర్ అనో లేదంటే వెజ్ బిర్యానీ ఫ్లేవర్ అనో ఏదో ఒకటి ఉండాలి కదా. అసలు ఏది లేదనమాట. అంటే నాకు నచ్చలేదండి, నచ్చే వాళ్ళకి నచ్చొచ్చు, తినేవాళ్ళు ఇష్టంగా తింటారు. నా పర్సనల్ ఒపీనియన్ ఇది మాత్రమే. చాలా మంది ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, నాలాగా నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. ఈ రైస్ బౌల్ KFCలో అన్ని బాగానే ఉంటాయి. అంటే మనం ఎంతైతే తిన్న ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ లెగ్ పీసులు కానీ అంటే అప్పుడప్పుడు దెబ్బేస్తాడు కానీ అది మనం ఏం చేయలేము అనుకోండి. బట్ నాకైతే మాత్రం ఇందులో ఎస్పెషల్ గా అన్ని ఓకే ఓకేగా 5కి ఒక 3-4 అనుకున్నా సరే ఇది మాత్రం నాకు 1 కూడా ఉండదు. ఎందుకంటే నాకు నచ్చలేదు, ఇది నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను నేను. నాకైతే మాత్రం నచ్చలేదండి అసలు ఇది. నేనైతే ఇంకెప్పుడు దీని జోలికి వెళ్ళదలుచుకోలేదు KFCకి వెళ్ళినా కూడా. ఇంకా ఇదంతా ఎలాగో leg piece waste, leg piece వదిలేసా, ఇంక ఈ రైస్ కూడా వేస్ట్. నాకు తెలిసి నేనే తినలేదంటే మా ఇంట్లో ఇంకెవరు తినరు అనమాట. సరే ఇంకా మిగిలింది ఇది ఉంది లాస్ట్ లో, ఇది కూడా టేస్ట్ చేసేద్దాం. దీనికి చెప్పేది ఏం లేదులే, మామూలుగా తాగుతున్నా. అన్నిటికంటే ఇది బాగుంది.
అదండి ఈ రోజు అయితే వీడియో మాత్రం. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో, అలాగే రేపు ఏం వీడియో చేయమంటారు, ఎలాంటి ఫుడ్ ట్రై చేయమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.